నా ప్రియమైన ప్రజలారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మే నెల ఎనిమిదవ రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఐదవ నెల. ఆయన బైబిల్ పద్యంపై తన మాటలలో ఒకదాన్ని ఇలా అన్నాడు. ప్రసంగి మూడో అధ్యాయం సంఖ్య పదకొండులో ఆయన ఇలా అన్నాడు. ఆయన ప్రతిదాన్ని వారి కాలంలో అందంగా ఉండే విధంగా సృష్టించాడు. అప్పుడు ఆయన మానవుల మనస్సులలో శాశ్వతత్వం యొక్క జ్ఞానాన్ని సృష్టించాడు. అయినప్పటికీ దేవుడు చేసిన పనిని మానవుడు మొదటి నుండి చివరి వరకు అర్థం చేసుకోలేడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.